అందరూ నమస్కారం, నేను మీ రమేష్. pushpa 2 అల్లు అర్జున్ గారి పుష్ప సెకండ్ పార్ట్ డిసెంబర్ 5వ తేదీన విడుదల కాబోతుంది. నడకలో, నటనలో, డాన్స్లో, చేసే ప్రతి పనిలో మెగాస్టార్ చిరంజీవి గారు కనిపించే అల్లు అర్జున్ గారు అభిమానుల కోసమే నేను పుట్టాను లాంటి అతి డైలాగులతో ఏమాత్రం ఏకీభవించని నేను తెలుగు సినిమా అభిమానిగా ఖచ్చితంగా ఆయన సినిమా హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే పుష్ప 2కి సంబంధించి నన్ను బాగా బాధ పెట్టిన విషయం టికెట్ ధర. నన్నే కాదు, నాకు తెలిసి ఇప్పుడు యావత్ భారతదేశంలో కానీ లేదా అంతర్జాతీయంగా అమెరికా, లండన్, ఆస్ట్రేలియా అన్ని దేశాల్లో ఉన్న వాళ్ళ దగ్గర ఖచ్చితంగా జరుగుతున్న డిస్కషన్ ఇదే, ఈ టికెట్ ధర. దీని గురించి మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ముఖ్యంగా టికెట్ ధరలు ఒకసారి చూస్తే ఇండియాలో ముఖ్యంగా మాట్లాడుకుందాం, ఎందుకంటే అమెరికాలో $40 వాళ్ళు ఎలా పెడతారు ఏంటి అన్నది పక్కన పెడదాం. భారతదేశంలో ముఖ్యంగా మాట్లాడుకుంటే సిటీస్లో మల్టీప్లెక్స్లో ఏవైతే ఉన్నాయో ఢిల్లీ, ముంబై, బెంగళూరు వాటిలో 3000 రూపాయల టికెట్. 3000 అంటే సగటున ఒక కుటుంబం, నలుగురు వ్యక్తులున్న కుటుంబం తాలూకా యావరేజ్ ఇన్కమ్ కానీ చూసుకుంటే 24 నుంచి 48 వేలు ఉంటుంది భారతదేశంలో. ఇదేంటి పాపం లేబర్ కష్టపడి పనిచేసే వాళ్ళని కాదు నేను పెట్టింది, నార్మల్గా ఉద్యోగం చేసుకొని ఒక ఇద్దరు పిల్లల్ని కానీ వాళ్ళ చదువులు వాళ్ళకి సంబంధించి ఇది చూసేది 24,000 నుంచి 48,000 ఉంటుంది. అంటే ఒక సినిమాకి 3000 రూపాయల టికెట్ అంటే నలుగురు వ్యక్తులు ఉన్న కుటుంబంలో 12,000 సినిమా టికెట్. అంటే 50% వాళ్ళకి వచ్చే ఆదాయం ఒక సినిమా టికెట్ కోసం పెట్టాలి. ఆ తర్వాత పాప్కార్న్ తినాలనుకున్నా, ఇంకేం తినాలనుకున్నా, లేదా పార్కింగ్లో బండ్లు ఏమైనా పెట్టాలనుకున్నా ఆ నెల జీతం pushpa 2 సినిమాకి ఇవ్వాల్సి వస్తుంది. ఇది ఏమాత్రమైనా కరెక్ట్గా అనిపిస్తుందా? అలాగే హైదరాబాద్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇమీడియట్గా టికెట్లు పెంచుకోమన్నారు. బెనిఫిట్ షోకి పెంచుకోండి, నష్టం లేదు, ఎందుకంటే పిచ్చోళ్ళందరూ వస్తారు కాబట్టి ఆ పిచ్చోళ్ళ కోసం ఖచ్చితంగా మీరు పెంచుకోవచ్చు. కానీ ఆ తర్వాత మనుషులు వస్తారు చూడడానికి, వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు సినిమాని సినిమాగా చూడడానికి వస్తున్నారు, అంతే తప్పితే వేరే మార్నింగ్ షోలో వచ్చి అతి చేయడానికి, బెనిఫిట్ షోలో వచ్చి అతి చేయడానికి కాదు. అల్లు అర్జున్ గారికి భారతదేశంలోని విదేశాల్లోని ఒక మంచి నటుడిగా, మంచి సినిమాలు తీసే వ్యక్తిగా గుర్తింపు ఉంది. ఆ గుర్తింపు తగ్గట్టు అలాగే పుష్ప సినిమా వాళ్ళకి నచ్చింది, రెండో పార్ట్ చూడడానికి వస్తారు. వీళ్ళని శిక్షించడం కరెక్ట్ కాదేమో ఆ టికెట్ ప్రైస్తో. ఎందుకంటే సాధారణ మల్టీప్లెక్స్ సింగిల్ ఒక 125 ఉంటే అందులో 150 పెంచేస్తారట, లేదా 200 పెంచేస్తారు. అదే మల్టీప్లెక్స్ అయితే 200 పెంచేస్తారు. అలాగా అంటే ఓవరాల్గా మీరు నార్మల్ అంటే టౌన్స్లో అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం అంటే పెద్దది, శ్రీకాకుళం, విజయనగరం వీటిలో సినిమా చూడడానికి 1200 నుంచి 1500 టికెట్కి పెట్టాలంట. అక్కడ కుటుంబానికి ఇందాక నేను చెప్పిన 24,000 కూడా రాదు. అది సిటీలో మల్టీప్లెక్స్ అంటే బెంగళూరు లాంటి మెట్రోస్కి సంబంధించిన ఆదాయం, ఇందులో అంత ఆదాయం కూడా రాదు. ఇది ఏమైనా పద్ధతిగా కరెక్ట్గా అనిపిస్తుందా? ఎందుకంటే వైఎస్ జగన్ గారి హయాంలో సినిమాల్ని తాట తీశారు. కాకపోతే ఆయన ఏదో వ్యక్తిగత విరోధాలు మనసులో పెట్టుకొని సినిమాల్ని తాట తీశారు, అది తప్పు. అయితే దాన్ని సర్ది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు లాంటి నాయకుడు, అలాగే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ మంచి మంచి ప్రభుత్వాలే ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ, వీళ్ళు సరే పోన్లే అని ఊరుకుంటున్నారా లేదా సినిమా బాగుపడుతుందని ఊరుకుంటున్నారా నాకు అర్థం కావట్లేదు. సినిమా ఎలా బాగుపడుతుందని కూడా ఒకసారి మనం ఆలోచిద్దాం. సో ఈ సినిమాకి ఇంత టికెట్ పెట్టారు అల్లు అర్జున్ గారు, బాగా హిట్ అయింది, ఆయన క్రేజ్ ఇంకాస్త పెరిగింది. సో ఇప్పుడు 1000 కోట్లు అయిన ఆయన బాక్స్ ఆఫీస్ కలెక్షన్ తర్వాత 2000 కోట్లు అయింది. అంటే వచ్చే సినిమాకి మేము 6000 పెట్టాలా? ఆయనకి ఇప్పుడు 300 కోట్లు ఇస్తున్నారు, ఆయన్ని ఇంకాస్త రేంజ్కి పెంచి 600 కోట్లు పంపించారు కాబట్టి మేము డబుల్ టికెట్ పెట్టి సినిమా చూడాలి, లేకపోతే మాకు వేరే దారి ఉండదు, నిద్రపట్టదు. కొన్ని రోజులు ఓపిక పెడితే ఓటీటీలో వస్తుంది. సినిమా చూడాలనుకున్నప్పుడు కావాలంటే మొదటి పార్ట్ చూసి సంతోషపడితే కొన్నాళ్ళు ఊరుకుంటే ఓటీటీలో సినిమా అదే ఫ్రీగా దొరుకుతుంది. అర్థం పర్థం లేని అతి కొంచెం తగ్గించుకుంటే మంచిది. నాకు తెలిసి ఇది వ్యక్తులకు సంబంధించిందా లేదా సినిమా పరిశ్రమకు సంబంధించిందా అన్నది అనవసరం, కానీ ప్రజల్ని గౌరవించడం, ప్రజల్ని ప్రజలుగా చూడడం నేర్చుకోండి. అంతేగాని ఓవర్ అతి చేయడం వల్ల ఎంత ఫాస్ట్గా పైకి వెళ్ళారో అంత ఫాస్ట్గా కింద కూడా పడిపోతారు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.